Hi friends, welcome to my channel Cs tailoring channel. ఇది dress cutting and dress pant cutting అండి, లూజు సెమీ పైజామా కటింగ్ అన్నమాట. ఇది ఫ్లవర్స్ ఎట్లా ఉన్నాయో చూసుకుని మార్కింగ్ వేసుకోవాలి. ఒక 2 మీటర్స్ ఉంటుంది కదా, 2 మీటర్స్ అయితే 1 మీటర్ కట్ చేసేసుకోండి. కట్ చేసుకుని రెండు ఒకవైపే ఫ్లవర్ వచ్చేటట్టు చూసుకోవాలి ఫోల్డింగ్ చేసేటప్పుడు. పైజామా అండి చాలా నీట్గా మీకు వివరిస్తాను, చూస్తూ ఉండండి. ఆ ఫ్లవర్ కంపల్సరీగా రెండు ఒకలాగే రావాలి. మీరు కట్ చేయపోయారనుకోండి, ఒకటి ఉల్టా ఒకటి సీదా, ఒక హ్యాండ్ పైకి వస్తుంది, ఒక హ్యాండ్ డౌన్కి వస్తుంది, కిందకు వస్తాయి ఫ్లవర్స్. ఎప్పుడైనా ఆ ఫ్లవర్స్ ఉన్న వైపు మాత్రం రెండు ఈక్వల్గా పెట్టుకోండి. 2 మీటర్స్ ఉంటే 1 మీటర్ కట్ చేసేసుకోండి, సరిపోతుంది మీకు. ఇలా ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే తీసేసుకోండి. ఇక్కడ ఎక్కువ తక్కువ ఏం లేకుండా సరి సమానంగా వేసుకోవాలి. 2 మీటర్స్ కూడా ఒకదాని మీద ఒకటి వేసుకోండి పై పైన. ఇప్పుడు ప్యాంట్ లూజ్ ఎంత ఉందో, పొడవు ఎంత ఉందో మనం చెక్ చేసుకోవాలి ఫస్ట్. అది సీట్ బెల్ట్ తీసేసి చెక్ చేయండి. మీకు ఒకవేళ ప్యాంట్ మెజర్మెంట్కి ఇస్తే ఓకే. ఇదిగోండి ఎంత ఉందో చూడండి, 32 వచ్చిందండి ప్యాంట్ పొడవు. దానికి 2.5 ఇంచెస్ వరకు మనం కలపాలన్నమాట ఎక్స్ట్రా. 2.5 కలిపితే 32, 33, 34, 34.5 వస్తుంది. అంటే మనకి అందులోనే మనం బెల్ట్ కింద బెల్ట్ కావాలి కదా, అందుకని అట్లా ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులకి అట్లా తీసామట. స్ట్రైట్గా గీత గీసేసుకోండి, అక్కడి నుంచి లాస్ట్ వరకు తీసేయండి. తీసేసి కింద బెల్ ఎంత ఉందో చూడండి, 6.5 ఉంది. 6.5 పెట్టేసేయండి కింద. 6.5 పెట్టి ఒక హాఫ్ ఇంచు, ఒక 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రా పెట్టండి. 6.5 దగ్గర కరెక్ట్గా పెట్టండి మార్కింగ్. ఇంకోండి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాలి. ఆ తర్వాత మనం చివరి వరకు గీసుకున్నాం కదా, అక్కడ కిస్తా లూజ్ చూసుకోవాలి. మనకి ప్యాంటు సీటు అవసరం, సీటు ముక్క అవసరం లేదు కాబట్టి అది తీసేసి సపరేట్గా అక్కడ సీట్ కింద నుంచి ఎంత ఉందో చూసుకోండి. మ్యాక్సిమం 8 అట్లాగే వస్తుంది ఎవరికైనా సరే. ఒకవేళ సీటు ముక్క కానీ తక్కువైతే టోటల్ కిస్తా, అది కిస్తా అంటారన్నమాట. అక్కడి నుంచి అలా గీసుకోవాలి. 8 ఇంచెస్ అనుకోండి, 8 మ్యాక్సిమం 8 వస్తుంది. ఎందుకంటే మనకి సీట్ మొత్తం కిస్తా పొడవు 15 ఎవరికైనా వస్తుంది. ఇంకా పొడవు ఎక్కువ ఉన్న వాళ్ళకి 16 అట్లా వస్తుంది, 17 అంతే. అట్లా చక్కగా నేను షేప్ ఎట్లా గీసానో అట్లా గీసుకోండి. స్కేల్ ఉంటే స్కేల్తో కూడా గీసుకోవచ్చు. స్కేల్ కన్నా కూడా మీకు ఇట్లా అయితే లూజ్ ఎక్కువ వస్తుంది అన్నమాట. ఓకేనండి, ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుని 32 అయితే 34.5 తీసుకోవాలి. అక్కడ చూడండి షేప్ చేస్తాను ఒకసారి, మీకు అర్థం కావడానికి అటు ఇటు కదుపుతున్నాను అనమాట.
అవతల సైడ్ మనం కిస్స తీసుకోవాలి, ఇవతల సైడ్ తీసుకోకూడదు, అవతల సైడ్ తీసుకోవాలి. ఓపెన్స్ ఉన్న వైపు మాత్రమే చూసి తీసుకోవాలి. అట్లా స్ట్రైట్గానే వదిలేయవచ్చు అక్కడ కిస్తా వైపు, లేదంటే అంగో ఇప్పుడు నేను షేప్ తీస్తాను అట్లా కూడా తీయచ్చు. అదే షేప్ అంటారు. ఒక 2 ఇంచెస్ లోపలికి పైకి వచ్చి కింద నుంచి 1 ఇంచు అట్లా వస్తే షేప్ వస్తుంది. ఇప్పుడు సీట్ ముక్క బెల్ట్ అనుకోండి, ఇంకా మీకు అర్థమయ్యేటట్టు అయితే 8 ఇంచెస్ ఉందనుకోండి, ఒక 2 ఇంచెస్ కలపండి, ఒక 10 ఇంచెస్ వరకు పెట్టుకోవాలి. మనం లూజ్ చూసావా, 4 ఫోల్డ్ మీద తీస్తున్నాము. 4 ఫోల్డ్ మీద ఎంత వస్తుంది, 12.5 వచ్చింది. ఇంక 13.5 అట్లా పెట్టుకోవచ్చు. 13.5 పెట్టుకొని ఇంక మిగతాదంతా తీసేయడమే. ఇంకా అది స్ట్రైట్ ముక్క కాబట్టి మనకు అంత అనిపించట్లేదు, కరెక్ట్గా స్ట్రైట్గానే గీసేసుకుని తీసేసుకోవడమే. ఇంకా కట్ చేయాలి అంతే, అట్లా కట్ చేస్తే సరిపోతుంది. పైజామా అండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం డ్రెస్ పై టాప్ ఇంకొకసారి చూపిస్తాను. పై టాప్ కూడా కటింగ్ పెట్టాను, ఆ వీడియో కూడా, దీని స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి నెక్స్ట్ వీడియో. లైక్ చేయండి మా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.